అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా హెల్దీ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదండి. అదే రాగి పిండితో రాగి పిట్టండి. మామూలుగా మనం బియ్య పిండితో అలా చేసుకుంటూ ఉంటాం, జొన్న పిండి, సజ్జ పిండి, తర్వాత గోధుమ పిండి. సో మనం రాగి పిండితో చేసుకుంటే కూడా చాలా హెల్దీ అనమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనం ఈ రాగి పిట్టుని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ రాగి పిండి తీసుకున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి తురుమండి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయితేనే ఈ రాగి పిట్టుకి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తురిమేసేసుకోవాలి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఈ రాగి పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరి ఒకేసారి ఎక్కువ నీళ్ళు అనేది వేయకూడదు. ఇలా తీసుకొని ఇలా చిలకరించేసేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. మనం నీళ్లు చల్లుకుంటూ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా ఉండేటట్లు కలుపుకుంటూ నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక అర గ్లాస్ నీళ్లు పట్టాయి. పిండేమో ఈ విధంగా ఉంది. చూడండి, ఇలా చేతి కనుక్కుంటే ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం ఇలా ఈ చేతితో ఉండలు లేకుండా అంతా పొడి పొడిగా చేసేసుకోవాలి ఈ రాగి పిండిని. ఇంకా నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేద్దాము. మామూలుగా మనం ఈ పిట్టుని ఇడ్లీ పాత్రలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు, కానీ మనం ఈ విధంగా కప్స్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూడండి, మామూలుగా మనకు ఇలాంటి కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. లేదు ఇలాంటి కప్స్ లేకుంటే గ్లాస్లో కూడా మనం ఈ పిట్టుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఈ కప్స్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకుందాం. లేదు నువ్వుల నూనె ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు, లేదు పల్లి నూనె కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేయాలి. ముందు ఈ పచ్చి కొబ్బరి తురుముని ఒక లేయర్గా వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ కానీ లేదు ఒకటిన్నర టేబుల్ స్పూన్ కానీ ఈ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసిన తర్వాత ఒక్కసారి స్పూన్తో ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండిని ఇంకొక లేయర్గా వేసుకోవాలి. ఇది కూడా అంతే అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వేసినప్పుడు ఇలా కొద్దిగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఈ కప్స్ కూడా వేసేసేయాలి. ఇదే విధంగా మనం బియ్యం పిండి, అలాగే జొన్న పిండి, సజ్జ పిండి, గోధుమ పిండిని కూడా మనం కొంచెం ఆవిరి పట్టేసి ఆ జిగురు లేకుండా గోధుమ పిండితో కూడా మనం పిట్టును తయారు చేసుకోవచ్చు. నేను ఈసారి మీకు మిగిలినవి కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఒక లేయరు కొబ్బరి తురుము వేసాం, ఇంకొక లేయరు రాగిపిండి వేసాం, మళ్ళీ కొబ్బరి తురుము వేయాలి. మామూలుగా మనకు పుట్టు మేకర్స్ ఉంటాయి, అవి లేకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అంతే అండి. ఇదే విధంగా చేసేసుకోవాలి మిగిలిన కప్స్ కూడా. ఇలా అయితే మనకు చూడ్డానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుందండి. లేయర్స్ లేయర్స్గా పిట్ అనేది. లేదు మనకు ఇదంతా ఎందుకు అనుకుంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు ఈజీగా చేసుకునే మెథడ్లో చూపిస్తాను. సేమ్ మళ్ళీ ఇంకొక లేయర్ రాగిపిండి వేసేసుకుందాము. మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొబ్బరి తురుము వేసేసుకుందాం. చాలండి ఇంత పైకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాంటి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు పెద్ద గ్లాసులు నీళ్ళు వేసేసుకుందాము. ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టేద్దాం. మీకు స్టాండ్ లేకుండా ఉంటే ఇప్పుడు మనం కప్స్ యూస్ చేసాం కదా, అలాంటి కప్పు కూడా కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్ ఒకటి పెడుతున్నాను. మీకు ఇలా కాకుంటే మామూలు ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటే ఈ విధంగా పెట్టేద్దాము. ఇప్పుడు పైన మూత పెట్టేద్దాం. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి ఆవిరి పైన. ఓకే అండి, చూద్దాం. పది నిమిషాలు అయింది, మనకు పిట్టు ఉడికిపోయి ఉంటుంది. చూడండి, మనకు ఇక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక నాలుగు నిమిషాలు అలాగే వదిలేద్దాము. ఇప్పుడు మూత తీసేద్దామండి. చూడండి, మనకు ఈ ఎడ్జెస్లో చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్ తీసేసుకుందాము. దీన్ని ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు పైన కొద్దిగా ట్యాప్ చేసేద్దాం.
ఇదే విధంగా ఇంకొక కప్పును కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా ఇలా మనకు టచ్ చేస్తే తెలిసిపోతుంది ఫ్లఫీగా చాలా బాగా ఈ రాగి పిండి కొబ్బరి అనేది బాగా ఉడికిపోయింది అండి. ఈ రాగి పిట్టును మనం బెల్లంని మిక్స్ చేసుకొని కానీ, లేదు చక్కెర మిక్స్ చేసుకొని కానీ, కొంచెం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, లేదు పల్లి నూనె కానీ వేసుకొని తింటే చాలా హెల్దీ అన్నమాట. ఇప్పుడు మనం ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉందో ఫ్లఫీగా. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది బాగా మనకు పూల పూలగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం, లేదు రెండు కొంచెం బెల్లం కొంచెం చక్కెర కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదు సపరేట్ సపరేట్గా కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తినేటప్పుడు మనం ఇలా వేసుకుంటూ, లేదు అంతా కలుపుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ దంచేసుకొని అది మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి, లేదు చెప్పాను కదండి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోవచ్చు. అంతే అండి. ఇంక ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకొని డైరెక్ట్గా తినేయడమే. దీన్ని మామూలుగా మనం బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్గా తినచ్చు, ఎప్పుడైనా తినచ్చండి. చాలా హెల్దీ అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా ఒకసారి రాగి పిట్టుని ప్రిపేర్ చేసేసుకొని తిని చూడండి, హెల్దీ. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.